హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో చల్ల పునుగులు అలాగే అందులోకి టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చల్ల పునుగులు అంటే రోడ్ సైడ్ బండి మీద దొరికేవి కాదండి. సగ్గుబియ్యంతో చేసిన పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా ఈ సగ్గుబియ్యం పునుగులు ఎలా చేయాలో పక్కా కొలతలతో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సగ్గుబియ్యం పునుగుల కోసం మనకు మెయిన్గా కావాల్సింది సగ్గుబియ్యం అండి. ఇవి నేను 3/4 కప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ లేకుండా పూర్తిగా వంచేసుకుని 3/4 కప్పు వరకు పెరుగు వేసుకోండి. మీరు పెరుగు తీసుకునేటప్పుడు కొంచెం పులిసిన పెరుగు తీసుకున్నారంటే పునుగులు టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. సగ్గుబియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నారో దానికి ఈక్వల్గా పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసే విధంగా ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల మనం దీనిలోకి టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. టమాటా చట్నీకి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 5 ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియను, ఒక 6 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేయించుకున్న తర్వాత బాగా పండిన ఒక 3 టమాటాలు తీసుకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలు త్వరగా మగ్గిపోయి గ్రేవీగా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. ముందుగా ఒక 1 స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నారంటే త్వరగా ఉడికిపోతాయండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకున్నామంటే పునుగుల్లోకి టమాటా చట్నీ రెడీ అయిపోయినట్లే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మనకు కావాల్సింది పునుగులు. అవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సగ్గుబియ్యం 4 అవర్స్ నానిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనం చేత్తో పట్టుకున్నప్పుడు సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా నానిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, half cup rice flour, 2 spoons గోధుమ పిండి, ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి.
గోధుమ పిండి వేయడం మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది వేయడం వల్ల పునుగులు బాగా క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి వాటర్ ఒకేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఇందులోకి వాటర్ చాలా తక్కువ పడతాయి. మీరు పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటేనే మీకు పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని వేసేసుకోండి. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా పునుగులు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ చక్కని గోల్డెన్ షేడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పునుగుల్ని ఒక టిష్యూ ఉన్న బౌల్లో వేసేసుకొని మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పునుగులు వేసేసుకోండి. మీరు ఈ పునుగులు ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం చేసుకోకండి, ఎందుకంటే ఆయిల్ బాగా లాగేస్తాయి. మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోండి, అప్పుడు ఆయిల్ ఎక్కువగా లాగదు, మీకు కరెక్ట్గా వస్తాయి. సో సగ్గుబియ్యం పునుగులు కూడా రెడీ అయిపోయాయి. మీకు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సగ్గుబియ్యం పునుగులు విత్ టమాటా చట్నీ చేసుకోండి. క్విక్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. వీడియో మొత్తం చూసారు కదా, సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.